డిసెంబర్ 21వ తేదీ రాత్రి 9:30కి నేను బట్టలు తెచ్చుకుందామని గుప్తా షాప్కి వెళ్ళాను. కాని ఆ షాప్ మూసేసుంది. దాంతో నేను అలా నడుచుకుంటూ సిగ్నల్ దగ్గర ఉన్న పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఓ మీఠా పాన్ తిని ఇంటి దారి పట్టాను. దారిలో చూద్దును కదా, గుప్తా ఓ అమ్మాయి వెనక వెళ్తూ ఓ కాంప్లెక్స్లో దూరుతున్నాడు. అతని వెనకాలే వెళ్ళాను నేను. గుప్తా ఆ అమ్మాయి ఇంట్లో ఆ అమ్మాయితో ఒంటరిగా ఉన్నాడు. ఆ సొసైటీలో అందరూ హైక్లాస్ వాళ్లే ఉంటారన్న విషయం నాకు తెలుసు. నేనలాగే అక్కడ తలుపు దగ్గర కాసేపుండి ఇక లాభం లేదని వెనుతిరిగాను. ఇంతలో నా చెవులకి అదో రకమైన శబ్దాలు వినిపించసాగాయి.
అబ్బా వదలండి, ఇవేమైనా బట్టలా ఏంటి అలా పట్టి పట్టి నలుపుతున్నారు?
నేను అలర్ట్ అయ్యాను. అక్కడ్నుంచి వచ్చే మాటల్ని మరింత దీక్షగా వినసాగాను. రకరకాల నిట్టూర్పులు, మూలుగులు ఆ అమ్మాయివి వినిపించాయి. అవన్నీ వింటూ నేను ఉత్తేజితున్నయ్యాను. అదంతా ఎలాగైనా చూడాలి అని దారి వెతకసాగాను. వెనక నుండి ముందు నుండి దారి కనపడలేదు. ఇక లాభం లేదని ఆ తలుపు దగ్గరే నుంచుని మళ్లీ వాళ్ల మాటల్ని వినసాగాను. అలా వింటూ నేను నా కోరికల ప్రవాహంలో కొట్టుకుపోతుంటే ఇంతలో గుప్తా గొంతు వినిపించింది, సరే నేను వెళ్తాను అని. అప్పుడు ఆ అమ్మాయి అంది, మీ లాండ్రీ వాళ్ళు బట్టల్ని నలిపి ఉతికినట్లు మనుషుల్ని కూడా ఉతికేస్తారే, నాకైతే చాలా బావుంది, ఇదిగో దానికైన చేంజ్ 500 రూపాయలు, సరేనా అన్నది. ఇదెందుకు, ఇవ్వకపోయినా పర్వాలేదు అంటూ గుప్తా పుచ్చుకున్నట్లున్నాడు. సరే అయితే లేటయింది, నేను వెళ్తాను అన్నాడు గుప్తా. అతను బయటికి వచ్చే లోపలే నేను సరాసరి అతని షాప్ దగ్గరికెళ్ళి నుంచున్నాను. కాసేపటికి గుప్తా చెమటలు కక్కుంటూ అక్కడికి వచ్చాడు. నేనడిగాను, ఏంటి గుప్తా, ఇంత చలిలో కూడా ఆ చెమటలేమిటి? నేను చాలాసేపటినుంచి నీకోసం చూస్తున్నాను, ఎక్కడికెళ్ళావు? అతను భయంగా, అబ్బే బాత్రూంకి వెళ్ళానంతే అన్నాడు. బాత్రూంకెళ్ళావా లేక మరేదైనా రూంకి వెళ్ళావా అని అడిగాను. లేదు సార్, నిజంగానే బాత్రూంకే వెళ్ళానన్నాడు. మరైతే ఆ బిల్డింగ్లో రూమ్ నెంబర్ 4లోంచి ఎక్కడ్నుంచి శబ్దాలొచ్చాయి అన్నాను. అతను ఆశ్చర్యపోయాడు. అప్పుడన్నాడు, సార్ చాలా వేడిగా ఉంది సార్ పిల్ల, మీకు ఓకే అయితే చెప్పండి, డబ్బులు కూడా ఇస్తుంది అన్నాడు. అమ్మయ్యా, నా పనయింది. మర్నాడు గుప్తా ఆ అమ్మాయికి అంతా చెప్పినట్లున్నాడు. నన్ను పరిచయం చేయగానే ఆ అమ్మాయి నన్ను గట్టిగా కౌగిలించుకుంది. నేను ఇక మరేదీ ఆలోచించకుండా ఆమె మీద నా ప్రతాపం చూపించాను. ఎన్ని సంవత్సరాలు గడిచినా ఆ డిసెంబర్ 21 తేదీ రాత్రి మాత్రం నేనెప్పటికీ మర్చిపోలేను.